Welcome to Key Colors. సినిమాలను కూడా సీరియస్గా చూసే మీకోసం రంగు రంగులతో రెడీ అయ్యింది key colors. Vishwambhara teaser అద్దరగొట్టిన తర్వాత చిరుకు మాత్రమే సాధ్యమైనది, మిగతా సీనియర్ హీరోల ఎవ్వరూ చేయలేనిది ఒకటుంది. ఆ స్పెషాలిటీ గురించి మీతో చెప్పబోతున్నాను. డీటెయిల్స్ చూసే ముందు కీ కలర్స్ని SUBSCRIBE చేయడం మర్చిపోకండి. ఏజ్ పెరిగితే ఎనర్జీ కూడా పెరుగుతుందా? కమ్ అగైన్, ఏజ్ పెరిగితే ఎనర్జీ లెవెల్ డిప్ అవ్వాలి కదా, పెరగడం ఏంటి అంటారా? Chiranjeevi ని చూస్తే ఏజ్ పెరిగితే ఎనర్జీ కూడా పెరుగుతుంది, వయస్సు అనేది కేవలం అనదర్ నెంబర్ మాత్రమే అని అర్థం చేసుకోవాలేమో అనిపిస్తుంది. Vishwambhara లుక్ అలా ఉంది మరి. ఎంత టెక్నాలజీ పెరిగినా, అడ్వాన్స్మెంట్ వచ్చేసినా కట్అవుట్లో దమ్ము ఖచ్చితంగా ఉండాలి కదా. చిరు అదే మ్యాటర్ని తన యాక్టింగ్తో ప్రూవ్ చేస్తున్నారు. భారీ స్థాయిలో స్టంట్లలో చిరు చూపిస్తున్న ఈజ్తో పాటు ఈ సినిమాలో డైరెక్టర్ ప్రత్యేకంగా రెండు డాన్సింగ్ నంబర్లను కూడా పెడుతున్నారు అనే టాక్ ఇప్పుడు ఫ్యాన్స్కి కిక్కిస్తోంది. Chiranjeevi ఇప్పటికీ డాన్స్లో యమా షార్ప్, Vishwambhara లో అదే టచ్ ఉంటుందా అంటే అవును అనే అంటున్నారు Vassishta. బింబిసారా లాంటి కాంప్లికేటెడ్ స్టోరీని అందరికీ అర్థమయ్యేలా చెప్పినోడు ఇప్పుడు చిరు ఫ్యాన్స్కి ఫుల్ మీల్స్ లాంటి ట్రీట్ రెడీ చేస్తున్నారు అని లుక్ చూస్తుంటే అర్థమవుతోంది. వీటికి తోడు మ్యూజిక్, సాంగ్స్ విషయంలో కూడా స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు. అసలే ముగ్గురు హీరోయిన్లు కూడా ఉన్నారు, అందుకే రెండు పాటలు మరీ హైలైట్ కాబోతున్నాయి అంటున్నారు. సీనియర్ హీరోల్లో డాన్స్ చేసేది చిరు ఒక్కరే, మిగతా హీరోల్లో చాలా మంది యాక్షన్, క్లోజప్ షాట్స్ లోనే కనిపిస్తున్నారు. ఎస్, డాన్స్ లో Chiranjeevi గ్రేస్ ఏంటో ప్రపంచం మొత్తానికి తెలుసు. అందుకే గిన్నెస్ రికార్డ్ కూడా వెతుక్కుంటూ వచ్చింది. ఆల్రెడీ ఇరవై నాలుగు వేలకు పైగా డాన్సింగ్ మూవ్స్ ని చూపించి స్టార్ గా చిరు రికార్డ్ చెక్కు చెదరకుండా ఉంది. మరి ఇప్పుడు ఈ నెంబర్ మరింత పెరగడం ఖాయం అని Vishwambhara ప్రిపరేషన్స్ చూస్తుంటే అర్థమైపోతుంది. సీరియస్ స్టోరీ లైన్లో గత రెండు సినిమాలు అడ్వెంచర్ అండ్ ఎంటర్టైన్మెంట్తో ఈసారి రెడీ. గత రెండు సినిమాలు ఆల్రెడీ ఇన్స్పిరేషన్ ఉన్న స్టోరీలో రీమేక్లో అయ్యేసరికి ఫ్యాన్స్లో ఏదో మూల అసంతృప్తి అలా ఉండిపోయింది. అందులోనూ కమర్షియల్గా కూడా మంచి సక్సెస్ పడి చాలా కాలం అవుతోంది. అందుకే ఈసారి అన్నిటికీ సమాధానం చెబుతున్నట్టుగా డాన్స్కి డాన్సు, యాక్షన్ కి యాక్షన్ ఉండే అడ్వెంచర్ స్టోరీని చూపిస్తా అంటున్నారు డైరెక్టర్. జగదేక వీరుడు అతిలోక సుందరి స్థాయిలో ఉంటుందా? స్టోరీ లైన్ చూశాక ఇలాంటి అంచనాలు. ముప్పై ఏళ్ల నాటితో పోలిస్తే ఇప్పుడు అడ్వాన్స్మెంట్ ఇంకా ఎక్కువ కాబట్టి అంతకంటే ఆశ్చర్యపరిచే కేన్వాస్ ఖచ్చితంగా ఉంటుంది అని Vishwambhara టీం నమ్మకంతో చెబుతోంది. మరికొన్ని వారాల్లోనే ఈ సస్పెన్స్ కి తెర దించుతూ వచ్చేస్తున్నాడు Vishwambhara. చిరు Vishwambhara మీద మీకు అంచనాలు ఎలా ఉన్నాయి? మీ అభిప్రాయాన్ని కమెంట్స్ లో చెప్పండి. Thanks for watching.